కార్పొరేట్ సంస్థల్లో చెప్పే యాజమాన్య పాఠాలు, ఉద్యోగస్తులకు నేర్పే విజయ సూత్రాలు చాలాసార్లు మామూలు జీవితంలోని సందర్భాలకు కూడా వర్తిస్తాయి. కార్పొరేట్ సంస్థల్లో విజయవంతమైన వృత్తి జీవితానికి, ప్రొఫెషనల్ లైఫ్కి బృంద సభ్యులైనా, బృంద నాయకుడైనా, టీం లీడరైనా, టీం మెంబర్స్ అయినా గాని కొన్ని మార్గదర్శక సూత్రాలేమిటంటే, ఒకటి, కమిట్మెంట్, నిబద్ధత. చేపట్టే పనిలో, చేసే విధానంలో అంకితభావం అనేది ముఖ్యం. రెండోది కన్సిస్టెన్సీ, ఏ పనినైనా నిలకడగా చేయడం. మూడోది కాంటెక్స్ట్ బేస్డ్ కమ్యూనికేషన్, సమాచారం అందించడంలో కానీ సేకరించడంలో కానీ సందర్భం ఏమిటి అనే విషయాన్ని ఎదుటివారికి స్పష్టంగా చెప్పడం. ఈ మూడు సూత్రాలను పాటిస్తే ఆఫీసులో అందరి దృష్టిలో విశ్వసనీయత పెంపొందించుకోవచ్చు, అంటే క్రెడిబిలిటీ ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. తద్వారా అందరితోటి సత్సంబంధాలు కొనసాగించడం, అవే విజయానికి దారితీసే అంశాలు. ఇవే సూత్రాలు మన నిత్య జీవితంలో కూడా సరిగ్గా అలాంటి సందర్భాలకే ఎలా వర్తిస్తాయో చూద్దాం. మొదటిది, నిబద్ధత, కమిట్మెంట్ అనేది లేకపోతే, మనం చేసే పని మీద మనకే నమ్మకం లేకపోతే అది సఫలమవుతుందా విఫలమవుతుందా అనేది కూడా సందేహాస్పదం. నిబద్ధతతో ఏ పని ప్రారంభించినా అవరోధాలను తట్టుకుని ముందుకెళ్లే మానసిక స్థైర్యం సమకూరుతుంది. రెండోది కన్సిస్టెన్సీ. చేపట్టిన పనిని నిలకడగా చేస్తూ ఉంటే మనమీద మనకే నమ్మకం పెరుగుతుంది, ఎదటివాళ్లకు కూడా మనమీద ఒక అంచనా ఉంటుంది. ఆ అంచనాను నిలబెట్టుకోవడానికి కూడా నిలకడ, కన్సిస్టెన్సీ అనేది అవసరం. దానివల్ల వచ్చే సత్ఫలితాలను అర్థం చేసుకోగలిగితే ఏ పనిలోనైనా విజయం సాధించడానికి నిలకడతనం ఎంత ముఖ్యమో అర్థమవుతుంది. ఇంకా మూడోది కాంటెక్స్ట్ బేస్డ్ కమ్యూనికేషన్. మనం ఒకరికి ఏదైనా చెప్పేటప్పుడు కానీ అడిగేటప్పుడు కానీ సమయం, సందర్భం కూడా స్పష్టంగా తెలియచేస్తే అలాంటి సంభాషణలు పరస్పర విశ్వాసాన్ని పెంపొందిస్తాయి. అలా కాలేదనుకోండి, ఏమిటి ఈయన ఈ విషయం ఎందుకు అడుగుతున్నాడు, అవును ఎందుకు నాకీ విషయం చెబుతున్నాడు అనే అనుమానాలు ఎదట వాళ్లల్లో రేకెత్తించిన వాళ్లమవుతాం. అందువల్ల ఈ మూడింటిని, commitment, consistency, context based communication, వీటిని మన వ్యవహార శైలిలో భాగంగా చేసుకుంటే అదే మన వ్యక్తిత్వపు విశ్వసనీయతను, క్యారెక్టర్ క్రెడిబిలిటీ పెంపొందిస్తుంది, అదే విజయానికి బాటలు వేస్తుంది. చివరగా ఒక మాటండి, ఏ మార్గదర్శక సూత్రాలకైనా మినహాయింపులు, షరతులు ఉంటాయని అర్థం చేసుకోవాలి.